చై శోభిత పెళ్లి తర్వాత అక్కినేని ఫ్యామిలీలో మరోసారి పెళ్లి సందడి వాతావరణం నెలకొంది. యంగ్ హీరో అఖిల్ పెళ్లి ప్రముఖ బిజినెస్ మ్యాన్ జుల్బీస్ కూతురు అయిన zainab ravadeez ని ప్రేమ వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే.
ఇక
వీరిరువురి రిసెప్షన్ వేడుకను ఘనంగా నిర్వహించేందుకు ఇరువురు కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. అఖిల్ zainab రిసెప్షన్ వేడుకను జూన్ ఎనిమిదో తారీఖున సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభించినట్లు akkinefamily పేర్కొంది. ఈ రిసెప్షన్ వేడుకను అన్నపూర్ణ స్టూడియో అనెక్స్ లో నిర్వహిస్తున్నారు.
అఖిల్
zainab రిసెప్షన్ వేడుకకు సంబంధించి పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ తో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు కూడా హాజరవుతున్నట్లు తెలుస్తుంది. ఇందులో కొన్ని ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇంతకు ముందు akhil akkineni వివాహానికి రమ్మంటూ పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ తో పాటు రాజకీయ ప్రముఖుల్ని కూడా నాగార్జున గారు స్వయంగా వెళ్లి ఆహ్వానించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇదండి అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you so much for watching.